సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to balamani muchatlu. అందరు ఎట్లు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ రోజు నుంచి మన balamani muchatlu channel videos daily daily post అవుతాయి. సో చాలా మంది కామెంట్ పెడుతున్నారు, అన్న లాంగ్ వీడియోస్ చెయ్యండి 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 అని. సో మేమే లాస్ట్ మంత్ కొంచెం మాకు అక్కడిక్కడ తిరిగి కొంచెం వీడియోస్ అనేది పట్టించుకోలేము. సో ఆగస్టు నుంచి సో మా వీడియో అయితే కంటిన్యూగా డే బై డే, అంటే ఈరోజు ఏం జరిగిందో రేపు పోస్ట్ చేస్తా, అట్లా అంటే నిన్నటిది ఈరోజు పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? మిస్ కాకుండా మా వ్లాగ్స్ని కంటిన్యూగా వాచ్ చేయండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?
సో ఈ రోజు నుంచి అయితే, ఈ రోజు అయితే ఆగస్టు 1 కదా, మేమైతే మా ఫస్ట్ కొత్త స్టార్ట్ చేద్దాం అనేసి అయితే ఈ రోజు నుంచి అయితే మేమైతే మా ఛానల్లో వీడియోస్ డైలీ అయితే పెడదాం అనేసి అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా మంది అడుగుతుర్రు డైలీ వ్లాగ్స్ పెట్టండి, డైలీ వ్లాగ్స్ పెట్టండి అని. సో అందుకే మేమైతే డైలీ వ్లాగ్స్ చేద్దామని ఫిక్స్ అయినాం. సో లాస్ట్ మంత్ చాలా మంది అడుగుతుర్రు మా వీడియోస్ చాలా మటుకు రావట్లేదు, వీడియోస్లో చేయట్లేదు ఏంది అనేసి అంటారు.
సో ఈరోజు ఏంది మార్కెట్ ఫస్ట్ నుంచి
అయితే మేము తిరగడం చేయడం చెప్పినాం కదా ఫ్రెండ్స్, ఊరికైతే వెళ్ళడం రావడం దాంట్లో మాకు అయితే టైం అయితే సరిపోతలేదు. సో మెయిన్ ఛానల్లో కూడా చాలా మటుకు వీడియోస్ అయితే మిస్ అయిపోతున్నాయి. సో ఈ మంత్ నుంచి మా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. సో మేము ఏం కంటెంట్ చేయాలి, ఏం చేయాలి అనేసి మీరైతే కామెంట్ చేయండి.
డైలీ వ్లాగ్స్ ఫ్రెండ్స్, ఇక కంటెంట్ అంటే ఏం లేదు ఇక, అంటే ఇక మార్నింగ్ ఇంట్రెస్ట్ అంటే మీకు ఇంట్రెస్టింగ్, ఓకే మీరు ఏదైనా.
డైలీ వ్లాగ్స్ కంటెంట్ అంటే ఏం లేదు, కాకపోతే ఇంకా ఏదన్నా ఇది చెయ్యండి, అట్లా చేయండి, వ్లాగ్స్లో కూడా ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తారు కదా. సో అట్లా ఏమన్నా చెప్పాలనుకున్న వాళ్ళు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?
సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంది అంటే, సో మా అశ్విని తెలుసు కదా మీకు, క్రేజీ అశ్విన్.
మా క్రేజీ అశ్విని తెలుసు కదా ఫ్రెండ్స్, వాళ్ళదైతే గృహప్రవేశం ఉంది ఈరోజు. సో మేమైతే గృహప్రవేశానికి అయితే వెళ్ళాలి. ఇప్పటికే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వాస్తు పూజ అవన్నీ అయితే అవుతున్నాయి. ఇంకా కథ స్టార్ట్ అయ్యే వరకు వెళ్దాం అనేసి అనుకుంటున్నాము.
సో మేమైతే మంచిగా మా ఏమంటారు అశ్వినికి,
అయితే అశ్వినికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనేసి అయితే ఈయన మార్నింగ్ నుంచి అయితే అనుకుంటుండు. పొద్దున్న నుంచి నన్ను అడుగుతుండు ఏం గిఫ్ట్ ఇస్తుర్రు, ఏం చేస్తారు అనేసి.
సో అందుకే నేను చెప్పిన ఇక దబదబ రెడీ అయ్యి గుట్ట కింది పోయి మార్కెట్కి పోయి ఏదైనా మంచిగా అంటే డైలీ వాడుకునేది ఏదైనా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాం ఫ్రెండ్స్.
అంటే ఇక ఇట్లా ఇది తీయంగానే అరే ఇది మల్లేష్ అని ఇచ్చిండు,
రోజు వాడుకునేది కిచెన్ ఐటమే తీసుకుంటాం,
మల్లేష్ అని ఇచ్చిండు, బాల్ ఇచ్చింది అని చెప్పేసి మా అశ్విని గుర్తు రావాలి.
కిచెన్ ఐటమే తీసుకుంటాం ఫ్రెండ్స్. అందుకని ఇక
అయితే అట్లా అనేసి ఈయనైతే ఫిక్స్ అయ్యిండు. చూద్దాం ఏది అనేది ఇంకా మేము కన్ఫర్మ్ అయితే కాలేదు.
గిఫ్ట్ షాప్ పోతాం. ఇక జర ఇంత టిఫిన్ చేసి ఏం చేస్తున్నాం, మ్యాగీ
నాకు మ్యాగీ, నీకు రైస్.
మ్యాగీ తింటా ఆరేవరైనా చిన్నపిల్లలే కానీ ఏందే నువ్వు, టైం 11:30 అవుతుంది, మ్యాగీ చేసుకుంటుంది ఫ్రెండ్స్.
నాకు అదే తినబుద్ధి అవుతుంది. అంటే నాకు ఏది తినబుద్ధి అయితే నేను అది తింటాను, నాకు అదే ఉంది తిందామని.
కానీ నడువు లేట్ అవుతుంది, 12:30 అవుతుంది, మన షాప్ మనం పోయి వచ్చే వరకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో ఆ బ్లాగ్ మన షాప్ కాడ కంటిన్యూ చేద్దాం. మంచి గిఫ్ట్ తీసుకుందాం అశ్విని కోసం అయితే, ఓకేనా?
గోగాని సెట్ తీసుకుందామా?
తీసుకున్నాం.
ఫిష్ మండి
మనకు కాదు, బిర్యానీకి ఇదే యూజ్ చేసేది.
మనగా. అరే అవే బాగుంది.
ఎంత అడగ.
రేపు Ashwini చేద్దాం, మనకు బిర్యానీ చేసి పెడుతుంది పోయినప్పుడు అలా. ఇగో ఈ అన్న చేసిండు, ఈ అన్న ఇప్పించిండు, దీంట్లో అన్న బిర్యానీ పెట్టారని. దా బాగుంది షాప్ పెద్దగా.
భయ్యా, అవి కిచెన్వి స్టోరేజ్వి బాక్సెస్ చూపివా?
కుక్కర్ ఇడ్లీ గిన్నె.
హలో,
సో హలో ఫ్రెండ్స్, మా Ashwini ఏం తీసుకోవాలో అర్థమైతే లేదు.
సేమ్ సైజ్
ట్రై చేసినాం ఏం తీసుకోవాలా. నేనైతే మిక్సీ తీసుకుందామని అనుకుంటున్నా, లేదా రైస్ కుక్కర్. ఇక రైస్ కుక్కర్ అంటే ఎక్కువ మనం వాడరు కదా, ఎట్లా గ్యాస్ ఉంటుంది కాబట్టి రైస్ కుక్కర్ వేస్ట్. మిక్సీ ఆలోచిస్తున్నా, మిక్సీ తీసుకోవాలా వద్దా, లేకపోతే ఇగో ఈ సెట్ ఒకటి
1100. హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మానసక్క కూడా ఏమన్నా తీసుకురారా గిఫ్ట్, నేను వీలు కావట్లేదు అనేసి అనేది అమ్ములకైతే ఫీవర్ వచ్చింది. సో అట్లా అనేసి తీసుకున్నా. ఇవైతే నచ్చింది అక్కకు, ఇది తీసుకోమని చెప్పింది. ఇంకా వాళ్ళకైతే ఇవైతే తీసుకున్నా. ఇప్పుడు మేమేం తీసుకోవాలో ఆలోచించాలి.
ఆలోచించాలి. ఇందులో ఏం తీసుకోవాలో అర్థమైతే ఇడ్లీ పాత్ర తీసుకుందామా, లేకపోతే ఇడ్లీ పాత్ర ఉన్నట్టుంది. ఆయనతో మనిషి ఇడ్లీ ఇచ్చిన ఆయనతో రోజు నాకు ఇడ్లీ చేసి పెట్టి పంపించింది అనుకో.
తీసుకోవాలా? సరే.
అన్న ఇది ఇచ్చేసాను. ఇవి పేరు అక్క సీనాన్న పేరా, నీ పేరా? రజిత్ అక్క.
సరే.
రజిత్ అక్క అని పెడతా, అప్పుడైతే గుర్తుపడతారు. ఓకే అక్క, అక్క రాసినావా?
మూతల పైన కూడా రాయండి మళ్ళీ.
అవు రజిత అక్క. ఓకే, మూతడి పైన ఇట్రా, మూతడి పోతాయి మళ్ళా. ఇది మనదా సెట్?
గిఫ్ట్ ప్యాకింగ్ చేసిస్తారా?
అవు బ్రో, గిఫ్ట్ ప్యాకింగ్ చేసి ఇస్తారా? ఏది నీ పేరేది? బాలు. బాలాని ముచ్చటని రాపించేది నేను. హలో ఫ్రెండ్స్, మేము గిఫ్ట్లు అయితే ప్యాకింగ్ అయిపోయినాకి ఇక్కడ పక్కన స్టేషనరీ ఉంటుంది కదా, ఆ స్టేషనరీకి వచ్చేసినాం. ఇది రస్తా కదా,
అదే రసకది
ఏది కవరా? ఏది సెట్ అయిపోయింది కవరు?
కవర్, అదే రసకది ఈ అక్కది.
అందులో పెట్టిస్తున్నావా? అమ్మా ఎంత రేట్ ఎంత చెప్పమ్మా, కొనుక్కుంటారు వచ్చారు బయట.
నువ్వు కొనుక్కో.
हर समस्त जगह पर सत्यनारायण भगवान का कथा के बिना समझ गए 27। चलो हाँ,
ఇటు పెట్టిరా రూమ్లో? ఇది దేవుని రూమా ఇది? కిచెన్ ఇదేంది?
ఇది ఒక రూము,
వాష్రూమ్, వాష్రూమ్ అది.
ఇది బాల్కనీ అన్న. ఇలా ఇది ఆడుంది వాష్రూమ్.
ఆహా.
ఇలా ఈ బెడ్రూమ్ లో ఒకటే వాష్రూమ్ వచ్చింది.
ఓకే,
ఒకటే వాష్రూమ్ వచ్చింది, అది ఖాళీ. ఇది బాల్కనీ.
ఇది బాల్కనీ.
उन्होंने माता के वचन सुन करके जल्दी जल्दी व्रत को समाप्त कर दी, परंतु भूल से प्रसाद को त्याग कर अपने पति को देखे।
ఇది చాలా చిన్నగా వచ్చింది బాల్కనీ, చిన్నగా వచ్చింది.
ఇంకా ఇక్కడ ఇది రాదా అన్నారు అన్న. హాలు. బాబా ఇది ఇంకా బరువు.
అది బొట్టైన పెట్టు. అయితే లేదు మల్లేష్. ఫ్రెండ్స్, Ashwini కి మా రాజు గారికి ఇద్దరికి కంగ్రాచులేషన్స్.
Thank you అన్న.
కానీ అన్బాక్సింగ్ వీడియో తీయకూరి, సపరేట్ ఇది ఓపెన్ చేయకూరి.
వీడియో
మంచి అన్బాక్సింగ్ వీడియో తీసుకో, మంచిగా వస్తుంది వీడియో.
బర్ర బర్ర తీకకు, అన్బాక్సింగ్ చెయ్యి.
ఓకేనా?
అమ్ము చెప్పింది ఇటుకానే, అత్తకు తెలుసు తెలియదా చెప్పు మమ్మీ పోయినాక అంట, ఒక వీడియో వస్తుంది అనేసి.
ఓకే. ఫోటో తీద్దాం.
మంచిదానే.
అరే గుల్షన్, కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్ చెప్పాను.
Congrats.
Okay,
Congratulations. Thank you.
కానీ కొంచెం అయితే బాధ ఉంది నాకైతే.
ఎందుకు మీరు కాల్ చేసి పోతుందానా?
మా రూమ్ ఖాళీ అయిపోతుంది, దూరం అయిపోతుంది అని ఏ వారం ముందు నుంచే బాధపడుతుంది పాపం.
నిజంగా బాధ అయితే ఫుల్ ఉంది. కాకపోతే సొంత ఇల్లుకి అయితే వస్తుంది అయితే సంతోషం అయితే ఉంది. ఇక నన్ను విడిచిపెట్టి పోతుందని అయితే బాధ ఉంది.
నువ్వు అట్లా అంటే నాకు ఇవన్నీ నుంచి ఉంటున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మా రాజేష్ గారికి మరొకసారి
అట్లా నాకు ఇక
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ కొత్త ఇంట్లో పోతున్నందుకు. మా చిన్ననాటి బాల్య మిత్రుడు, మీ ఇద్దరం ఒకటే స్కూల్లో చదువుకున్నాం ఫస్ట్ క్లాస్ నుంచి.
అవు.
ఒక ఫోటో దింపు.
ఫస్ట్ క్లాస్లో ఏ క్లాస్ అన్న?
నాదే స్కూల్ రా, first class, first second third fourth ఒకటే క్లాస్ మాది.
నవోదయ స్కూల్ అది. ఫ్రెండ్స్ ఇక వీళ్ళు నా బాల్య మిత్రులు వీళ్ళిద్దరు.
ఇద్దరు మా బాలమణి క్లాస్మేట్ ఇద్దరు.
బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరైతే.
ఇక వీళ్ళిద్దరు నా తోకలు అప్పటి నుంచి కాదు, నా మిత్రులు, క్లాస్మేట్స్ కాదు.
వీడన్న క్లాస్మేట్.
కాదు, పొద్దున్న నుంచి మా గుల్సార్ అయితే మస్తు సిగ్గు పడుతుంది. అస్సలు వీడియో మంగళ రమ్మంటే అస్సలు వస్తలేడు అస్సలు.
ఇక ఈయన అశ్వాల చిన్న మరిది.
మా మరిది ఈడ.